దేవాయ పుత్రాయ నమః.
మాధవ దేవాయ.
నవో నవో భవతి జాయమానోన్హాంకేతుర్షామి భాగం దేవేభ్యో విదధాత్యాయం చంద్రమాయుః కామాక్షి దేవ్యానుగ్రహ ఫలప్రసాద మనోవా సర్వస్య చిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీమద్ గంగా కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా రాత్రి అంకురారోపణతో ప్రారంభమయ్యాయి. ఈరోజు ప్రాతకాలంలో స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం కోసరంగా బ్రహ్మాది తీర్థ దేవతలను ఈ బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం చేస్తూ ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ధ్వజారోహణకు సమస్తమైనటువంటి భక్తులు ఎవరైతే సంతానం లేకుండా ఉంటారో వారి సంతానం కోరడం కోసరంగా సంతానం కలగాలనేటువంటి ఇచ్చచేత స్వామివారిని సేవించి ఆ కొడిముద్దలు ధ్వజారోహణంలో ఉన్నటువంటి ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వాళ్లకు, ఎందుకంటే శివుడు ప్రజాపతి, ప్రజాపతి అనగా తండ్రి, సమస్తమైనటువంటి లోకాలకు తండ్రి అయినటువంటి వాడు సంతానాన్ని అనుగ్రహించగలిగినటువంటి శక్తి ఆయన యొక్క శరీరంలో ఉంటుంది. అందుకోసరంగా ఎవరైతే సంతానం లేకుండా ఉంటుందో వారు స్వామివారిని సేవిస్తే తద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం చేత వీర్య పుష్టి కలిగి సంతానాన్ని అనుగ్రహించబడుతుంది.
శ్రీ గంగా కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిన్న పదహారో తేదీ నిన్న నిన్నటి నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాలు ఇరవై ఆరో తేదీ దాకా నిర్విరామంగా జరుగుతాయి. మన ప్రీతమ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ రామతీర్థం టెంపుల్ బోర్డు అత్తిరాల సురేష్ గారు చైర్మన్గా కొత్త కమిటీని ఎమ్మెల్యే గారి సూచనలతో ఇక్కడ వేయడం జరిగింది. అదేవిధంగా ఈవోకి నూతన టెంపుల్ ఈవోగా మన మల్లికార్జున రెడ్డి గారు కొత్త ఈవోగా ఇక్కడికి రావడం జరిగింది. వీరిద్దరి కలయికలో ఈ ఈ కొత్త కమిటీ బోర్డు ఈ ఈవో గారి సహకారంతో మరియు ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్న మన ఆలయ పూజారులు శ్రీకాంత్ శర్మ గారైతేనేమి, మన చిన్నన్న శ్రీనివాస్ శర్మ గారైతేనేమి వారి ఆధ్వర్యంలో ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ అంగరంగ వైభవంగా జరుగుతాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు స్వామివారు పెద్దలందరూ చెప్పారు. అదేవిధంగా ఈ ఈ ఈ ఈ ఈ ఉత్సవాల్లో మన తెప్పోత్సవానికి స్వయంగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారులే ఉభయకర్తలుగా ఉన్నారు. మరియు ఈ కళ్యాణోత్సవానికి స్వయంగా శాసనసభ్యురాలు వచ్చి పట్టు వస్త్రాలు అందించి ఈ కళ్యాణంలో కళ్యాణోత్సవంలో పాల్గొంటారని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకి, మా నాయకులకి, కొత్త కొత్త చైర్మన్ గారికి, యువో గారికి, ఇక్కడికి వచ్చేసిన భక్తులకి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ మన పత్రికా విలేకరులు కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రామలింగేశ్వరం ఉత్సవం సందర్భంగా శ్రీ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు పాలక మండలి అంటే బ్రహ్మోత్సవాలకు ఇచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పాలక మండలి సభ్యులతో కానీ, అట్లాగే మన మన యువ గారి ఆధ్వర్యంలో కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో, మా నాయకుల సహకారంతో బ్రహ్మోత్సవాన్ని దిగ్విజయం చేస్తామని తెలియజేస్తాం.
తోటి స్నేహితులకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా పా- మా పాలక మండలి వారి సభ్యుల ఆధ్వర్యంలో ప- బ్రహ్మోత్సవాలు రంగ రంగరంగ వైభవంగా జరుపు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేధ మేడం సూచనల మేరకు ఏ ఇబ్బందులు లేకుండా జరుపు చేస్తామని కోరుకుంటున్నాం.
శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ కామాక్షిదేవి రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవ మహోత్సవములు పదహారవ తేదీ నుంచి మొదలైనవి. ఈ కార్యక్రమము వేలాది మందిగా భక్తులు విచ్చేసి వారి కోరికలు తీర్చడానికి కొడిముద్రని స్వీకరించినారు. ఈ యొక్క కార్యక్రమంలో శాసనసభ్యులైనటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎటువంటి ఇబ్బందికరం లేకుండా భక్తులకు, ఆమె సూచన భక్తులకు ఎటువంటి ఇబ్బందికరంగా మంచినీటి సౌకర్యం కానీ అన్ని విధాల చక్క సహకారాలు అందిస్తున్నారు. వారి యొక్క సూచనల మేరకు ఈ బ్రహ్మోత్సవాలు గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, ఇతర నాయకులు అందరినీ కలుపుకొని స్వామి అర్చక స్వాములు, మేము నూతనంగా ఫెస్టివల్ కమిటీ ఏర్పాటు చేసినటువంటి చైర్మన్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో దిగ్విజయంగా చేయాలని వారి యొక్క సూచనలు ఇచ్చినారు. ఆమె సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుటకు మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.